Sangareddy జిల్లా బొంతపల్లి వీరన్నగూడెంలో వెలిసిన శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థాన పాలక మండలి బాధ్యతలు స్వీకరించారు. నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారం చేశారు. 12 మంది సభ్యులతో కూడిన కమిటీలో మద్ది ప్రభాకర్ రెడ్డి ఆలయ కమిటీ చైర్మన్ గా సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
సత్యమైన మరియు దాని నిబంధనలకు లోబడి విధులను సక్రమంగా నిర్వర్తించగలనని దేవునిపై ప్రమాణం చేసి చెప్పుతున్నాను. మరొకసారి రిపీట్ చేసుకోండి. ధర్మకర్తగా నాకు తెలిసినటువంటి కానీ లేక నా ఆమోదం లేదన్నా ఏ విషయం కానీ ధర్మకర్తగా నా విధి నిర్వహణలో అవసరమని తోచితే తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ తెలియజేయడం కానీ చెప్పుట కానీ.
శ్రీనివాసన్న గారికి, ఇన్ఛార్జ్ గారికి, రవీందర్ గౌడ్ గారికి, ఎంపీపీ గారికి, వీరభద్ర స్వామి టెంపుల్ ప్రభుత్వం కూడా, ఎందుకంటే ముఖ్యమంత్రి వారి ఎండోమెంట్ విషయ రాజన్న సిరిసిల్ల టెంపుల్ కు, అదేవిధంగా మన వీరభద్ర టెంపుల్ కు, అన్ని టెంపుల్ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావాల్సిన నిధులు తీసుకొచ్చి మన ఈ ఆలయాన్ని ఇంకా అభివృద్ధిలో తీసుకోవదాం. అదేవిధంగా దాతలు అందరం కలిసికట్టుగా ఈ అభివృద్ధి చేద్దాం. ఎందుకంటే రాజకీయాలు మాత్రం ఎలక్షన్ వరకే ఉంటది, కానీ అభివృద్ధి విషయంలో ఎంతకైనా దిగి 100 వ్యాధి లక్ష మెట్లు దిగి అయినా అభివృద్ధి విషయంలో ముందుకు పోవాలని నా సూచన. ప్రతాపన అందరినీ కలుపుకొని, ఎందుకంటే గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని, మండలంలో ఉన్న అందరిని కలుపుకొని అన్నదమ్ములాగా ఉండి ఈ ఆలయాన్ని ఇంకెంత ముందుకు అభివృద్ధి తీసుకోదాం. ఇంతకుముందు అన్న చెప్తుండు రాజగోపురాలు ఇంకా 4 కావాలని చెప్పి, అవి కూడా ఎస్టిమేట్ చేయండి. కొండా సురేఖ గారి దగ్గరికి, ముఖ్యమంత్రి దృష్టికి నేను, సీరన్న, మన జిల్లా మంత్రివర్యులు రామన్న అందరం కలిసి తీసుకొని పోయి ఈ ఆలయ అభివృద్ధి తీసుకొద్దాం. అట్లనే కూడా వాళ్ళని కూడా ఒక ముఖ్యంగా ఇక్కడ పిలిచి ఒక కుంభాభిషేకం.
ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి ప్రతాప్ రెడ్డి గారు, మరి అదేవిధంగా వారి బృందం, వారి సభ్యులు, డైరెక్టర్లు అందరికీ కూడా ఒక్కసారి మనందరం చప్పట్లతో వారందరికీ కూడా అభినందన తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, అనేక విషయాలు మనందరూ కూడా ఇప్పుడు చెప్తా ఉన్నారు పెద్ద మనుషులందరూ కూడా అనుభవంతో. మరి ఒక వందల సంవత్సరాల చరిత్రన్నటువంటి ఈ ఆలయం మన దినదిన అభివృద్ధి చెందుతా ఉన్నది. సరే, ఒక్కొక్క పరిస్థితులలో ఒక్కొక్క వారు ఒక్కొక్క విధంగా దీన్ని అభివృద్ధి చేసుకుంటూ వస్తా ఉన్నారు కాబట్టి చాలా సంతోషం. మరి ఈ ఆలయానికి మరి ఎవ్వరు భక్తి భావంతో వచ్చి మరి ఆ భగవంతుడు వేడుకున్నా మరి నాకు కనబడతా ఉంది. ఇక మా నాగేంద్ర అయితే అనేక పదవులు చేసిండు, సేవ చేసుకుంటా చేసుకుంటా. ఆ వీరభద్ర స్వామి ఆశీస్సులు చాలా బలమైన ఉన్నాయి. మా భాస్కర్ అన్న కూడా మరి వారు సేవ చేసుకుని వారు కూడా సర్పంచ్, శ్రీనివాస్ రెడ్డి అన్న కూడా తన చేసుకుని కూడా తన పదవులు వచ్చినాయి, సేవ నిజంగా మరి ఆ వీరభద్ర స్వామి సేవ చేసుకోవడానికి ఇది అలంకరణ కాదు, ఒక సేవ చేసుకునే అవకాశం మరి ఇప్పుడు ప్రతాప్ గారు దొరకడం నిజంగా చాలా అదృష్టం వారికి కానీ వారా.
అన్నలకి అక్కలకి తమ్ముళ్ళకి అందరికీ కూడా నమస్కరిస్తూ, అలాగే పత్రికా విలేకరులకు కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరి ఇంత మంచి కార్యక్రమం ఈరోజు జరగడం చాలా సంతోషం. ఎందుకంటే ప్రతాప్ రెడ్డి గారు మరి గుర్తింపు ఉంటేనే ఈ స్థాయికి వెళ్ళింది. ఎవరైనా చిన్న గుర్తింపు రాకపోయినా శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా ఉంటుంది. శివుడు ఆజ్ఞ ఇచ్చింది కాబట్టి ఈ స్థానానికి ప్రతాప్ రెడ్డి గారు వచ్చిండ్రు. మరి గతంలో చేసిన అధ్యక్షులందరూ కూడా వాళ్ళ అనుభవపూర్వకంగా మరి ప్రతాప్ రెడ్డి గారికి సహకరించాలి. ఏదున్నా కానీ అందరైతేనే అవుతుంది, ఒక్కరితో ఏది సాధ్యం కాదు. ఏది మొదలుపెట్టినా అందరి సహకారం, అందరి ఆలోచన, అనుభవాలతోని మరి ప్రతాప్ రెడ్డి గారికి సహకరించాలని నా కోరిక. మరి ఇప్పటివరకు రాజుగారు చెప్పినట్లు ఈ గుడికి చాలా భూమి ఉంది. ఆ భూమి ఎక్కడెక్కడ ఉందో మరి ఒక్కసారి చూడాలని చెప్పారు. తప్పకుండా గవర్నమెంట్ మనది కాబట్టి అది సూచనగా తీసుకొని ఇప్పుడున్న ఎండోమెంట్ మినిస్టర్ కొండ సురేఖ గారు కానివ్వండి, మన ముఖ్యమంత్రి కానివ్వండి, దామన్న కానివ్వండి, ఇక్కడ ఉన్న వేదికపై.
జరిగింది. మరి ముందుగా మా కమిటీ డైరెక్టర్లకు ప్రత్యేకంగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఏకగ్రీవంగా నన్ను చైర్మన్గా చేయడం, వాళ్ళు ఎటువంటి పోటీ లేకుండా ఏకగ్రీవంగా చేయడం, నేను వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి అదేవిధంగా మరి గతంలో ఎంపీ ఎలక్షన్లో ముందు ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది. మరి నోటిఫికేషన్ క్యాన్సల్ అయిపోయింది. మరి నూతనంగా మొన్న నోటిఫికేషన్ వచ్చింది. మరి ఈరోజు కమిటీ ఏర్పడడం జరిగింది. మరి ఆలయ అభివృద్ధి విషయంలో ఖచ్చితంగా మరి రేపు 19వ తారీఖు నుంచి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతుంది. మరి బ్రహ్మోత్సవాల తర్వాత మరి గతంలో చేస్తున్న ఎక్స్ ఆలయ కమిటీ చైర్మన్స్ కానివ్వండి, మరి లోకల్ ఉన్న లీడర్స్ కానివ్వండి, మరి మా పాలక మండలి మరి బ్రహ్మోత్సవం తర్వాత మరి ఏమేమి చేయాలి, మరి గోపురమా, మరి లేకపోతే రూమ్సా, మరి ఇతర ఇతర ఏ అవసరాలు అయితే ఉన్నాయో ఖచ్చితంగా మరి ఈ ఆలయ అభివృద్ధి ఖచ్చితంగా కృషి చేస్తామని చెప్పేసి నా యొక్క హృదయపూర్వక నమస్కారం మనకు ఇవ్వడం జరిగింది. మరి గతంలో అతను మన పేరున్న మన మండల
మీరు ఆమె దగ్గర ఫామ్ తీసుకొని.
మీ బాడీలో ఒక్క మహిళ కూడా లేదు.
ప్రెసిడెంట్ ఎందుకు ఎస్సీ లేడీ మండలానికి నలుగురు ఇచ్చినాం. పూజారి కృష్ణ ఊట్ల, మరి కోటేశ్వర్ గౌడ్ జిన్నారం, మరి బజరంగ్ సింగ్ మాదారం, మరి వాయిదాల యాదగిరి గౌడ్, 4 డైరెక్టర్.
జిన్నారం.